హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయం 19వ వచనము. సీయోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు ఏమనంటే, నీవిక నేమాత్రము కన్నీరు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగా నీకు ఉత్తరం ఇచ్చును. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి, ఎలాంటి కన్నీళ్ళ సహితంలో బాధలలో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఎలాంటి పరిస్థితి ఉన్నా దేవుణ్ణి నమ్మండి. Faith in the Lord. దేవుణ్ణి నమ్మండి. దేవుణ్ణి నమ్మితే దేవుడు చెప్తున్న మాట, మీరు ఇప్పటిదాకా కన్నీళ్ళ సాగరంలో కన్నీటితో బతికారేమో, దేవుడు చెప్తున్న మాట, నీవిక నే మాత్రము కన్నీళ్ళు విడువవు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నమ్మిన వారి జీవితములలో కలుగునుగాక. ఆమేన్. అలాగే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. దేవుడు మీ మొర వినబోతున్నందుకు, వినినందుకు, నిశ్చయముగా మిమ్మల్ని కరుణించినందుకు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నమ్మిన వారందరూ దేవుణ్ణి స్తుతించి దేవుని నామాన్ని ఘనపరచండి. దేవుడు అలాగే వాగ్దానం చేస్తున్నాడు ఏమనంటే, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. ఆయన ఎలాంటి దేవుడో తెలుసా? మన మాట వినగానే ఉత్తరం ఇచ్చేవాడట. మనుషులైతే మిమ్మల్ని మీరు మీ కష్టాలను బట్టి లేకపోతే వేటిని బట్టో ఫోన్లు ఎత్తకపోవచ్చు, మెసేజ్లు చూడకపోవచ్చు, చూసినా చూడకుండా చూడకున్నట్లు పెట్టవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీ మనుషుల విధానాలని బాధ పెట్టుకోబాకండి, దేవుణ్ణి నమ్మండి. మీ కష్టం ఎట్లాంటిదైనా అవ్వచ్చు, మీ పరిస్థితి ఎట్లాంటిదైనా అవ్వచ్చు, నిజదేవుడు లోకరక్షకుడు మీ దేవుడై ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, దుఃఖపడవాకండి, భయపడవాకండి. ఇజ్రాయేల్ దేవుణ్ణి పెట్టుకొని మీరు ఏడవవాకండి. అది ఆయన బాధపడేస్తాడు మిమ్మల్ని బట్టి. మనుషులని చూసి మీరు బాధపడవాకండి. చుట్టూ ఉన్న పరిస్థితుల కంటే ప్రభు ఎంతో గొప్పవాడు. ఆయన త్వరలో మీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడే మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నాయన, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు దేవా, అందును బట్టి స్తోత్రం. మేమైతే విశ్వసిస్తూ ఉన్నాం, మేమైతే ఎంత మాత్రం కన్నీరు నిశ్చయముగా నువ్వు మమ్మల్ని కరుణిస్తావు. అందును బట్టి స్తోత్రం. కరుణించావు. అలాగే మా మీద ప్రేమతో ఏదైతే మేము మొర్ర పెట్టగానే మా మొర్రకు ఉత్తరం ఇచ్చేవాడివై ఉన్నావు. డిలే చేసేవాడివి కాదు. మనుషులైతే అది వేరు, కానీ మా దేవుడవు నీవు ఎంతో గొప్పవాడివి. నీ కృపను బట్టి హృదయపూర్వకంగా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం దేవా. నాయన, మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు నీకు వేలాది కోట్ల స్తుతులు స్తుతిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. దేవా యేసయ్య, నాయన, మాతో స్పష్టంగా మాట్లాడావు. మాకు నీవే తోడుంటానని ఎంతోగానో మాట్లాడినందుకు నీ కృపను బట్టి హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఉన్నాం దేవా. యేసయ్య నాయన, మాతో మాట్లాడినందుకు వందనాలు దేవా. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉండగానే నిన్ను నమ్ముకొని మారు మనసు పరిచయం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మాభిషేకం పొందుకున్నట్లు సాయం చేయి అయ్యా. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మాభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ్యా. యేసు నామంలో మాతో స్పష్టంగా మాట్లాడినందుకు స్తుతిస్తూ యేసు నామంలో అడుగుచున్నాను. నా ప్రియ పరలోకమందున్న నా పరమ దేవ, యేసు నామంలో అడుగుచున్నాను. నా ప్రియ పరలోకమందున్న నా పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి మరి మరి ఒకసారి మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.